నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరు, మీ ఊరు?
లక్ష్మణ, పొలగుంద, కర్నూలు జిల్లా.
ఈ మిరప పంటకి నాలుగు రోజుల క్రితం అట్లాంటిస్ క్రాప్ సైన్సెస్ వారి Black Mamba కొట్టారు కదన్న, ఇది కొట్టక ముందు మీ మిరప పంటకు ఉన్న సమస్యలు ఏంటన్న అసలు?
కొట్టిన ముదురు తామర, ఇది తామర పురుగు, పూతల పురుగు, పురుగు తామర పురుగు దండి ఉండేది సార్.
ఈ పూతలో పూతలో నల్ల తామర పురుగు ఎక్కువగా ఎక్కువగా ఉండేది.
thrips నల్ల తామర పురుగు ఎక్కువ ఉండేది సార్.
ఓకే, కొట్టి నాలుగు రోజులు నాలుగు రోజులు అయింది.
నాలుగు రోజులు సార్, నాలుగు రోజులు సార్.
ఓకే అన్న. అన్న ఇప్పుడు కొట్టిన తర్వాత మొత్తం మీ మన మన మిరప పంటకు సంబంధించి పూతలో నల్ల తామర పురుగు ఇప్పుడు కంట్రోల్ అయ్యింది, మొత్తం మొత్తం పోయింది.
కంట్రోల్ అయింది సార్. పూతల కానీ ముదురు కానీ బాగా వచ్చింది సార్. ముదురు కానీ ఇంతకు ముందు ముదురు దండి ఉండేది, ముదురు కొద్దిగా నీట్గా వచ్చింది సార్.
ముదురు బాగా వచ్చి నీట్గా వచ్చింది,
షుగర్లు వచ్చే షుగర్లు బాగా వస్తుంటాయి, వచ్చే షుగర్లు బాగా వస్తుంటాయి సార్.
నీ చిగుర్లు బాగా వస్తున్నాయి.
ఇప్పుడు
అయినా అన్న సైడ్ బ్రాంచ్లు కూడా పెరుగుతున్నాయి.
పెరుగుతాయి సార్, బాగా వస్తుంటాయి షుగర్లు, వచ్చే షుగర్లు బాగా వస్తున్నాయి సార్. మొత్తానికి
Black Mamba వల్ల మన మిరప పంట బాగా పనిచేస్తుందని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం సార్. బాగా కళ్ళు కనబడుతుంది సార్, ఎదురుగానే కనబడుతుంది సార్.
కరెక్ట్.
Thrips పూతలు కానీ చూడండి సార్, పూతలు ఏడ తప్పుగా ఒకసారి చూడండి సార్. చాలా తక్కువ మొత్తం చాలా క్లీన్ అయినాయి సార్.
పూతలు మొత్తం క్లియర్ అయింది. చాలా అన్న ఈ బ్లాక్ మాంబాని మన రైతు సోదరులందరికీ వాడుకోండి, ఈ మిరప పంట బాగా పండుతుందని మీరు చెప్పగలరా?
వాడచ్చు సార్, వాడుకోవచ్చు సార్, అభ్యంతరం లేదు సార్ దాని ముందు.
యా యా సో కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి.
సార్ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా సార్, పూతలు కనుక చాలా పోయినాయి సార్.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
సార్ thank you.